యూట్యూబ్ చూసేటప్పుడు లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్లోనే చూస్తుంటారు, చూస్తాగానే ఫోన్ చేసి పది పీస్ చీరలు పంపిస్తారా, ఐదు పంపిస్తారంటారు.
Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనమైతే పామిడిలో ఉన్నాము, Viswanath Textiles అన్నమాట. ఇక్కడ మీకు తెలిసిందే, చీరలు అయితే చాలా బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తారు. మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడే వీళ్ళవి సరౌండింగ్ మూడు షాపులు అయితే ఉంటాయి. ఇక్కడ మంజు గార్మెంట్స్ నైటీలు అయితే రెడీ చేస్తారండి, సొంతంగా వీళ్ళే తయారు చేస్తారు. జోష్నా టెక్స్టైల్స్ లో మీకు పావడాలు అంటే లంగాలు, ఇవి కూడా వీళ్ళే తయారు చేస్తారండి. సొంత బిల్డింగ్స్ లో మీకు తక్కువ ప్రైస్ లో ఎక్కువ ప్రాఫిట్ లేకుండా చాలా బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తారు. ఇక్కడ చీరలు అండి, చీరల షాప్ అన్నమాట ఇది Viswanath Textiles. ఈ బిల్డింగ్ కూడా వీళ్ళదే అన్నమాట, ఓన్ బిల్డింగ్స్ ఇవన్నీ. కాబట్టి మీకు తక్కువ ప్రైస్లో వచ్చేస్తాయి. జోష్నా టెక్స్టైల్స్, మంజు గార్మెంట్స్, అలానే Viswanath Textiles, ఈ విధంగా మూడు షాపులు అయితే ఉన్నాయి. చీరలు అయితే హోల్సేల్ ప్రైస్లో ఇచ్చేస్తారండి. ఒకసారి అయితే విజిట్ చేయండి. పామిడి అనమాట, పామిడి మండలం అండి, అనంతపురం జిల్లా వస్తుంది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది. గుత్తి నుంచి అయినా రావచ్చు, లేదంటే అనంతపురం నుంచి అయినా రావచ్చు అనమాట. గుత్తి నుంచి వస్తే ఇరవై ఐదు కిలోమీటర్లు, అనంతపురం నుంచి పామిడికి రావాలంటే ముప్పై కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఆన్లైన్ కూడా ఉంది. లేట్ చేయకుండా ప్రెసెంట్ కలెక్షన్ అయితే చూద్దాం. మంచి కలెక్షన్ అయితే వచ్చింది. ఫెస్టివల్స్ కూడా దగ్గరలో ఉన్నాయి కాబట్టి బెస్ట్ కలెక్షన్ ఉంటుంది. లక్ష్మీనారాయణ పేరు అయితే అండి ప్రొపరేటర్ అయితే కాల్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం రండి. హాయ్ సార్, నమస్కారం సార్.
నమస్తే రాజు.
సార్, ముందు వీడియో చాలా మంచిగా రీచ్ వచ్చింది, మీరు కూడా మంచిగా రెస్పాన్స్ ఇచ్చినారు.
ఓకే,
ముందులాగానే మనకు కలెక్షన్ ఎట్లుంది సార్? ఇప్పుడు మళ్ళీ కొత్త స్టాక్ వచ్చిందా?
కొత్త స్టాక్ ఉంది, కలెక్షన్స్ బాగుంది. కలెక్షన్స్ బాగుందంటే కారణము ఇక్కడ మూడు షాపులు మనవే కాబట్టి కలెక్షన్స్ బాగుంటాయి. అన్ని వచ్చిన వాళ్ళందరికీ అందరికీ అందుబాటులో అన్ని చిక్కుతాయి. ఈ షాప్లో మొత్తము ఫాల్స్లు, లైనింగ్ క్లాత్లు, శారీస్, మొత్తం డిజైన్స్, లెగ్గిస్ ప్యాంట్లు, టాప్లు మొత్తం అన్ని చిక్కుతాయి. ఎదురుంగా షాప్లో ఓకే,
మొత్తం మీరు ఇక్కడికి వచ్చినారంటే ఇంక ఎక్కడికి వెళ్ళాల్సిన పనే లేదండి పామిడిలో అయితే.
ఎదురుంగ షాపు నైటీలు మాదే, అక్కడ ఉంటాయి. ఎనభై ఐదు రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు ఉంటాయి. అక్కడ జోష్ టెక్స్టైల్స్ లంగాలు, ఆడ ఐదు క్వాలిటీలు ఉంటాయి లంగాలు. యాభై ఐదు రూపాయలు, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై ఆరు, ఐదు క్వాలిటీలు ఉంటాయి. యాభై ఐదు అరవై రూపాయలు అంటే కేస్మీటు, డెబ్బై ఎనభై రూపాయలు అంటే ఇరవై పాప్లిను, బాడుత్ రూపాయల నుంచి తొంభై ఆరు, అన్ని క్వాలిటీలు ఉంటాయి. రీజనబుల్ రేటు, ఫినిషింగ్ బాగుంటుంది. ఇక్కడ వస్తే ఎక్కడ పక్కన పోయపడలేదు, అన్ని ఐటాలు రెడీ చిక్కుతాయి. పది మందికి ఏం రేట్ ఇస్తే అదే రేట్ ఇస్తాం. ఇక్కడ అన్ని హోల్సేల్ ఇస్తాము.
అదనమాట.
ఇప్పుడు మీకు స్టార్టింగ్ నుంచి రకాలన్నీ చూపిస్తాను చూడండి. శారీస్ మాత్రము చాలా డిజైన్స్ వచ్చినాయి. ఇప్పుడు కొత్త సంవత్సరం వస్తుంది కదా, రెండు వేల ఇరవై ఆరు వస్తుంది, జనవరి ఫస్ట్ జనవరి ఫస్ట్ వస్తుంది.
సంక్రాంతి ఉంది,
తర్వాత మళ్ళీ సంక్రాంతి కూడా కొత్త స్టాక్ తెప్పిస్తాము. ఇప్పుడు జనవరికి వచ్చినాయి స్టాకు, డిసెంబర్లో ఫుల్ ఉంటుంది వ్యాపారము, వచ్చి తీసుకెళ్ళండి. ఫాల్స్ నుంచి స్టార్ట్ చేస్తాను, తక్కువ రేట్ నుంచి స్టార్ట్ చేస్తాను, బాగా చూడండి. కానీ దయచేసి పార్సల్ అంటే ఐదు వేల రూపాయలు మ్యాక్సిమం, ఫైవ్ థౌజండ్ ఆర్డర్ చేయాలి.
ఆన్లైన్లో తీసుకోవాలంటే ఐదు వేలు మినిమం బిల్ అండి.
ఐదు వేల రూపాయలు లైనింగ్ క్లాత్ ఆర్డర్ ఇవ్వచ్చు, పాల్స్ ఇవ్వచ్చు.
ఏదైనా తీసుకోండి ఐదు వేలు.
తర్వాత శారీస్ వన్ థర్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి, అవి ఇవ్వచ్చు. టోటల్ అన్నీ కలిపి ఐదు వేల రూపాయలు ఆర్డర్ ఇస్తే మేము పంపిస్తాం పార్సల్.
ఆల్రెడీ మీకు తెలిసిందే అనమాట. చూడొచ్చు, ఇవి ఫాల్స్లు చిన్నవి వస్తాయి సార్.
చిన్న సైజు, వెడలు తక్కువ, పది రూపాయలు రేట్ తక్కువ,
ఇది పది రూపాయలు అండి స్టార్టింగ్ ప్రైస్ విశ్వనాథ్ టెక్స్టైల్స్లో ఓన్లీ పది రూపాయలు. ఇట్లా సెట్ తీసుకోవాలి.
సెట్ తీసుకోవాలి. ఇది వెడల్పు మడత, అదే క్వాలిటీ వెడల్పు మడత పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్.
అన్ని కలర్స్ ఉంటాయి. ఇవి పన్నెండు రూపాయలే సింగిల్ పీస్.
మరి మంచి క్లాత్ అడుగుతారు, పాల్స్లోనే కాటన్ కావాలి అని అడుగుతారు, అందుకని పన్నెండు రూపాయలు కాటన్. ఇది
కాటన్లో వస్తుంది సార్ ఇవి.
కాటన్ కాటన్
ఓన్లీ పన్నెండు రూపాయలు అండి, బెస్ట్ ప్రైస్ అన్నమాట.
ఫిఫ్టీ పీసెస్ ఉంటాయి, యాభై పీసులు ఉంటాయి. అదే కాటన్లోనే వెడల్పు మడత పదహైదు రూపాయలు.
మొత్తం అన్ని కలర్స్ ఉంటాయి. మొత్తం ఇట్లా సెట్ తీసుకోవాలి. ఐదు రూపాయలు ఇది.
ఓకే. ఇది లైనింగ్ క్లాత్ ఎనభై సెంటీమీటర్లు వచ్చి ఇరవై రెండు రూపాయలు, మీటర్ పీస్ వచ్చి ఇరవై ఐదు రూపాయలు. ఫిఫ్టీ కలర్స్ ఉంటాయి. బండలు తీసుకోవాలా. ఎట్టి పరిస్థితుల్లో లూజ్ ఓపెన్ చేయం, లూజ్ ఓపెన్ చేస్తే బండల్ ఖరాబ్ అవుతుంది. ఎవరికి ఇవ్వడం లేదు, ఏ వస్తువు కూడా రిటైల్ అనేది ఇక్కడ లేదు, అన్ని బండలే.
చూడొచ్చు కలర్స్ అయితే యాభై కలర్లు వస్తాయి ఇందులో.
లైనింగ్ క్లాత్ ఇది కూడా, ఇది వచ్చి ఇరవై తొమ్మిది రూపాయలు మీటరు, ఎనభై సెంటీమీటర్లు వచ్చి ఇరవై మూడు రూపాయలు. దీంట్లో రెండు క్వాలిటీలు ఉన్నాయి, కొలతలు డిఫరెంట్.
ఇరవై మూడు రూపాయలా సార్? ఓన్లీ ఇరవై మూడు అండి ఇది.
ఇది లైనింగ్ క్లాత్ తాన్లు ఇరవై ఐదు రూపాయలు మీటరు. కలర్స్ ఒక ఫార్టీ ఫిఫ్టీ కలర్స్ వస్తాయి.
దీంట్లో ఎన్ని కలర్స్ వస్తాయి సార్?
ట్వంటీ ఫైవ్ రూపీస్ మీటరు, ఇరవై మీటర్లు తాను వస్తుంది. మీకు కలర్స్ కలసాలంటే పది పది మీటర్లు కూడా ఇస్తాం, డబ్బు సేవ్ అవుతుంది, కలర్స్ ఎక్కువ కలుస్తాయి. ఇది వచ్చి మీటర్ కట్టు రేసు గుర్రం క్లాత్ పేరు అరవై రూపాయలు పడుతుంది, సిక్స్టీ మీటర్ cut.
ఇవి బ్లౌజ్ పీసెస్ కదా sir? Blouse దీంట్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయి సార్ మనకి?
Blouse piece race గుర్రం దాని పేరు. మస్తు ఉంటాయి కలర్లు డిజైన్లు, షాపులో చూపిస్తాను అంతే.
అవునా? అంతే,
ఇది వచ్చి థర్టీ ఫైవ్ రూపీస్. ఇది పాలిస్టర్, ఇది ఎనభై సెంటీమీటర్లు వచ్చి ఇరవై నాలుగు రూపాయలు, మీటర్ కట్ వచ్చి థర్టీ ఫైవ్ రూపీస్.
ముప్పై ఐదు రూపాయలు.
ఒక సైజ్ చూపిస్తాను, రెండో సైజ్ కూడా ఉంటుంది.
దీంట్లో కూడా ఎన్ని కలర్స్ వస్తాయి సార్ ఇవి?
అది ట్వంటీ కలర్స్ వస్తాయండి.
ఇరవై కలర్లు వస్తాయి ఇందులో కూడా.
ఇది టూ బై టూ జరీనా, జరీనాలోనే మూడు క్వాలిటీలు వస్తాయి. మీటర్ కట్ వచ్చి ఫార్టీ ఫైవ్ రకం ఉంది, సిక్స్టీ ఓ రకం ఉంది, సెవెంటీ అరవై రూపాయలు ఉంది, డెబ్బై ఉంది, నలభై ఐదు ఉంది. మూడు క్వాలిటీలు, క్వాలిటీని బట్టి రేటు. అన్నీ యాభై పీసులు బండలు, ఆల్ కలర్స్ ఉంటాయి.
మీరైతే వచ్చి ఒకసారి
ఏ రేట్లో తీసుకున్నా ఆల్ కలర్స్ బండలు యాభై యాభై పీసులు తీసుకోవాల్సింది. ట్వంటీ ఫైవ్ అంటే కలర్స్ సెట్ కావు కాబట్టి ఫిఫ్టీ కలర్స్ ఇస్తాం.
అట్లా అనమాట.
ఓకే. ఇది డిజైన్స్ జాకెట్ పీస్, ఇది అరవై రూపాయలు పడుతుంది. ఇది కలంకార్ మీటర్ కట్టు సిక్స్టీ, ఇది మీటర్ కట్టే సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఈ డిజైన్.
కలంకారీ వస్తుంది సార్ ఇది, మీటర్ కట్. చూడండి బ్లౌజెస్లో మీకు చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట. ఓన్లీ ఇది కూడా సిక్స్టీ ఫైవ్.
ఇది డెబ్బై రూపాయలు ఈ డిజైన్.
ఇది క్లాత్ ఏమొస్తుంది సార్ ఇది?
ఫ్యాన్సీనే డెబ్బై రూపాయలు పడుతుంది మీటర్ కట్టు.
ఫ్యాన్సీలో ఓన్లీ సెవెంటీ రూపీస్ అండి.
ఇది కాటన్ సెవెంటీ ఫైవ్ రూపీస్, డెబ్బై ఐదు రూపాయలు.
ఇది ప్రింట్ వస్తుంది సార్, లేకపోతే ప్రింట్
ప్రింట్ వస్తుంది, గ్యారెంటెడ్, ప్రింట్ కూడా గ్యారెంటెడ్.
గ్యారంటీ.
మీకు షాంపులో బండలు చూపిస్తాము. అలాంటి బండల్స్ నలభై యాభై బండల్స్ ఉంటాయి గోడౌన్లో. షాంపులు ఒకటి చూపిస్తున్నాం. ఇది నూరు రూపాయలు. ఇది
ఇది వచ్చేసి చికెన్ వర్క్ వస్తుంది, హండ్రెడ్ రూపీస్ అండి సింగిల్ పీస్.
ఓనీలో ముప్పై రూపాయలు ఓనీ, కలర్స్ దండిగా ఉంటాయి, ముప్పై రూపాయలు ఓనీ. ఇది ప్లాజా సెవెంటీ ఫైవ్ రూపీస్, డెబ్బై ఐదు రూపాయలు. కలర్స్ దండిగా ఉన్నాయి ప్లాజా.
క్వాలిటీ కూడా బాగుందండి, డైలీ యూజ్కి బాగుంటుంది.
ఇది వన్ ఫార్టీ, Leggings pant showroom item ఇది, showroom item వన్ ఫార్టీ.
Showroom item sir మొత్తం. ఆహా,
ఇది టూ హండ్రెడ్ అమ్ముతారు, మా దగ్గర తీసుకొని పోయి టూ హండ్రెడ్ అమ్ముతారు, నంబర్ వన్ కానీ. ఇది శారీస్ వన్ థర్టీ ఫైవ్, నూట ముప్పై ఐదు రూపాయలు శారీస్.
మీకు తెలిసిందే ఆల్రెడీ. ఇంకా నూట ముప్పై ఐదు రూపాయలు స్టార్ట్ అని. దీంట్లో అయితే చాలా రకాలు ఉంటాయి కదా సార్.
పైన స్టాక్ ఉంటాయి, గోడౌన్ స్టాక్ ఉంటాయి. ఓ బండలు చూపిస్తున్నాను, మళ్ళీ నేను ఒక పది నిమిషాల తర్వాత స్టాక్ చూపించేస్తాను.
ఇది ఓన్లీ షాప్ అండి.
దండిగా ఈ quality Poonam saris number one quality ఇది నూట ఎనభై రూపాయలు, one eighty.
One eighty,
మీకు టూ ఫిఫ్టీ రిటైల్ సేల్ అవుతుంది.
one thirty five rupees నుంచి స్టార్ట్ అనమాట హోల్సేల్.
ఇది టాప్ నూరు రూపాయలు. దీంట్లో కలర్స్ ఉంటాయి. శాంపుల్ ఒకటి చూపిస్తున్నాను, నూరు రూపాయలు ఇది.
నూరు రూపాయలేనా సార్?
నూరు రూపాయలు.
స్టూడెంట్స్ కానీ బాగా డైలీ యూజ్కి బాగుంటుందండి.
Leggings pant one twenty five, నూట ఇరవై ఐదు రూపాయలు.
క్వాలిటీ అయితే హెవీ ఉంది, హెవీ క్వాలిటీ.
మస్తుగా ఉన్నాయి కలర్స్.
బబుల్స్ రావడం అట్లేం ఉండవు కదా సార్ ఇవి.
అట్లా రిమార్క్ వచ్చేది, రిమార్క్ వచ్చేది ఒకటి పెట్టాం.
అసలు బెస్ట్ క్వాలిటీ అండి, చాలా హైలైట్గా ఉంది.
రెండు నలభై
ఐస్లైడ్ ఇది రెండు వందల నలభై రూపాయలు సింగిల్ పీస్ అండి.
ఎక్కువ సేల్స్ ఉంది అది.
Fast moving.
Fast moves. ఇది బాక్స్ ఐటమ్ రెండు వందల ఇరవై రూపాయలు box item.
Starting price sir boxes box ఐటెంలో.
Two hundred కూడా వస్తుంది. క్వాలిటీ మాకు నచ్చలే అది, అందుకని మంచిదే పెట్టినాం.
ఆహా,
టూ హండ్రెడ్ కూడా ఇంతకుముందు అమ్మినాము, మాకే నచ్చలే, దానికన్నా బాగుంటుంది ఇది.
ఓకే, బెస్ట్ క్వాలిటీ అయితే ఉంటుంది.
టూ ట్వంటీ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తర్వాత క్యాట్లాగ్ డిజైన్ చూపిస్తాను నేను.
ఇదైతే రెండు వందల ఇరవై
ఎనిమిది కలర్స్ వస్తాయండి.
ఫ్యాన్సీలో స్టార్ట్ అండి. మీకు ఎనిమిది కలర్స్ అయితే వస్తాయి. ఎట్లా సార్ ఎనిమిది తీసుకోవాలా ఇవి?
లే లేదు, సగం అడిగినా ఇస్తాం.
ఆహా, మీకు తెలిసిందే ఆల్రెడీ.
మీరు ఎనిమిది కలర్ హాఫ్ తీసుకోవచ్చు, ఎక్కువ తీసుకుంటూ పోతే డిజైన్లు కలసవు.
హాఫ్ అయినా తీసుకోవచ్చు ఇక్కడ,
అందుకని ఎనిమిది చీరల్లో నాలుగు కలర్లు కావాలన్నా ఇస్తాం.
మీ ఇష్టం సెలక్షన్. దీంట్లో అండి ఈ కలర్స్లో ఇది మీరు చూడొచ్చు.
శాంపుల్ చూపించాను ఒకటి.
Two eighty.
Two eighty, రెండు ఎనభై ఐదు.
మీరు వచ్చి ఇక్కడ హాఫ్ అయినా తీసుకోవచ్చు అండి.
ఇది ఈ క్లాత్ చూడండి, ఈ డిజైన్స్
శారీ చూడండి ఒకసారి, అసలు చాలా హైలైట్గా ఉంది. ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది కదా సార్?
ఆరు వందల ఎనభై రూపాయలు ఇది.
థ్రెడ్ వర్క్ వస్తుంది కదా ఇదంతా.
వర్క్ ప్రతి ఒక్క చీరకు వస్తుంది ఆరు వందల ఎనభై రూపాయలు.
ఆరు వందల ఇరవై
దీంట్లో కలర్స్ కలర్స్ కాదు ఆరు ఎనభై.
ఎనభై ఆరు ఎనభై ఓన్లీ సిక్స్ కలర్స్ అండి. మీరు త్రీ అయినా తీసుకోవచ్చు.
కలర్ చూడండి,
చాలా బాగున్నాయి అసలు. ఈజీగా మీరు కూడా సేల్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉంటాయన్నమాట.
ఆరు ఎనభై పడుతుంది. వన్ థౌజండ్ సేల్ అవుతుంది మీకు.
ఈజీగా వెయ్యి రూపాయలు అమ్ముకోవచ్చు. మొత్తం అంతా థ్రెడ్ వర్క్ వస్తాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఓన్లీ సిక్స్ కలర్స్,
హోల్సేల్లో మాకేం పెద్ద లాభాలు ఉండవు, రిటైల్ అమ్మే వాళ్ళకు మంచి లాభం. మాతో తీసుకొని అమ్ముకునే వాళ్ళకు మంచి పర్సెంటేజ్.
మంచి లాభం
మేము తక్కువ పర్సెంటేజ్తో బిజినెస్ చేస్తున్నాం, చాలా బాగుంటుంది.
అదనమాట.
ఇది చూడండి, సెవెన్ హండ్రెడ్, ఏడు వందల రూపాయల చీర వర్క్.
చాలా బాగుంది సార్ ఇది.
ఇందులో సిక్స్ కలర్స్ వస్తాయి, ఆరు కలర్లు వస్తాయి. మూడు కలర్స్ అడిగినా ఇస్తాము. రేట్ వచ్చి ఏడు వందల రూపాయలు. క్లాత్ అట్లే ఉంటుంది, డిజైన్లు అట్లే ఉంటాయి, మోడల్ కూడా అట్లే ఉంటాయి.
పార్టీ వేర్,
కలర్స్ కలర్ చూపిస్తాను చూడండి.
బ్లౌజ్కి కూడా వర్క్ వచ్చింది.
బ్లౌజ్కి వర్క్ వచ్చిందండి.
బ్లౌజ్కి వర్క్ వచ్చింది
శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి.
చూడండి.
ఇట్లా ఎన్ని ఉంటాయి సార్ వర్క్ శారీస్ మన దగ్గర?
దండుగున్నాయి డిజైన్స్, మస్తుగా ఉన్నాయి.
చాలా ఉంటాయి. ఒకసారి అయితే వచ్చి విజిట్ చేయండి. పామిల్లో ఉండి, అనంతపురం జిల్లా వస్తుంది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది.
ఓ కంపెనీలో ఓ డిజైన్ వస్తుంది. రేటు కూడా పది ఇరవై రూపాయలు డిఫరెంట్ ఉంటాయి. ఒకటే క్వాలిటీ ఒకటే రేటు పెడితే సేల్ కావు, అందుకని అన్నీ పెట్టినాము, శాంపుల్ చూపిస్తున్నాను.
మీరు కూడా అమ్ముకోవడానికి ఈజీగా ఉంటాయి. ఎంత బాగున్నాయి చూడండి కలెక్షన్.
సిక్స్ కలర్స్.
ఒకసారి అయితే వచ్చి చూడండి.
బనీన్లు, టవాళ్ళు, చెడ్డీలు, లుంగీలు. లుంగీలు ప్రతి ఒక్కటి టూ మీటర్సే. తర్వాత మీకు లుంగీలు కూడా టాటా కరోడ్పతి వస్తుంది. రమేష్ లుంగీలు కూడా ఉంటాయి మా దగ్గర. రమేష్ లుంగీలు కూడా మీకు ఇస్తాం, ఉంటాయి.
అన్నీ క్వాలిటీగానే ఉంటాయండి.
అన్నీ తెప్పించాము, అన్నీ ఉంటాయి. రమేష్ లుంగీలు ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి తెప్పించినాము, అవి కూడా సేల్స్ ఉంది. ఇప్పుడు నవంబర్ తీసాము, డిసెంబర్లో ఫుల్ ఉంటాయి గిరాకులు. డిసెంబర్ రండి జనవరి ఫస్ట్కి. సంక్రాంతికి మళ్ళీ కొత్త స్టాక్.
వస్తానే ఉంటుంది, పోతూనే ఉంటుంది అండి. స్టాక్ చూడొచ్చు, మొత్తం అంతా హెవీగా ఉంటుంది.
ఒకసారి స్టాక్ అంతా చూడమా.
అన్ని క్యాటలాగ్స్, మెత్తని చీరలు, ఫ్యాన్సీలో నెంబర్ ఆఫ్ వెరైటీస్. అలానే ఇక్కడ డ్రెస్సెస్, త్రీ పీస్ సెట్స్ అన్నీ అండి, లెగ్గిన్స్ మొత్తం అన్నీ ఉంటాయి.
ఐదు వందల చాలీస్, రెండు నలభై
ఒకసారి అయితే విజిట్ చేయండి. అలానే నైటీస్ ఉంటాయి, వీళ్ళే తయారు చేస్తారు.
ఐస్లేడ్.
లంగాలు ఆల్రెడీ మీరు చూసారు.
ఇంకా ఇవి కూడా అవే. ఇది టూ ఫార్టీ ఐస్లేడీ, దీని పేరు వచ్చి ఐస్లేడ్ శారీస్, రెండు వందల నలభై రూపాయలు పడుతుంది.
ఐస్లేడ్
టూ ఫార్టీ కలర్స్ ఇవన్నీ.
సింగిల్ శారీ అండి టూ ఫార్టీ. మెత్తని చీరల్లో మీకు వన్ థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అనమాట.
కనీసం హోల్సేల్లో పది పది చీరలు తీసుకోవాలి. సింగిల్ అంటే ఇవ్వం, ఒకటి రెండు రిటైల్ అమ్మము, ఒకటి రెండు అడిగినా ఇవ్వము, పది చీరలు తీసుకో. ఇట్లా బండలు అంటే నీకు అమౌంట్ వాళ్ళకి సెట్ కాదు. డిజైన్లు కలసాలంటే పది చీరలు ఇస్తాం.
ఈ విధంగా అండి మీకు అనుకూలంగా ఉంటుంది బిజినెస్ చేసుకోవడానికి.
లోపల చూస్తాం.
మినిమం బిల్ అయితే ఐదు వేల నుంచి స్టార్ట్ అనమాట.
ఇది చూడండి పట్టు శారీస్ ఐదు వందల రూపాయలు పడుతుంది.
ఏమైనా గిఫ్ట్ ఇవ్వడానికి, పెళ్ళిళ్ళకి బాగుంటాయి.
చాలా బాగుంటాయి.
చూడండి శారీ అయితే. దీనిలో కూడా కలర్ సెట్ వస్తుంది సార్ ఇది.
కలర్ సెట్ వస్తుంది.
ఆహా, బ్లౌజ్కి కూడా వర్క్ వచ్చింది,
కలర్ సెట్ కలర్ చూపిస్తాను చూడండి.
బాగుంది శారీ.
చూడండి కలర్స్ ఉల్టా చేస్తున్నా డిజైన్స్ మీకు సీదాంది చూస్తే డిజైన్స్ కనపడుతుంది, అందుకు ఉల్టా చేసి చూపిస్తున్నా కలర్స్. దాంతో ఫోర్ ఫైవ్ ఇన్ని కలర్స్ వస్తాయి.
ఎనిమిది ఉన్నాయి సార్ ఇవి కలర్స్, తొమ్మిది ఎనిమిది.
ఎనిమిది కలర్స్ వస్తాయి. మీకు నాలుగు ఇమ్మన్నా ఇస్తాం.
దీంట్లో ఫోర్ అయినా తీసుకోవచ్చు, ఓ సెవెన్ ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ వరకు అమ్ముకోవచ్చు మీరు.
ఏదన్నా కానీ క్యాట్లాగ్ డిజైన్ వస్తే ఎనిమిది వస్తే నాలుగు ఇస్తాం, ఆరు వస్తే మూడు ఇస్తాం. ఫైవ్ హండ్రెడ్ ఫిక్స్ ఇది. దీని తర్వాత ఇంకా ఎక్కువ రేటు కూడా ఉంటాయి, ఉండను కాదు. ఇవి కూడా hundred percent number one quality.
అదనమాట. ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
ఒకప్పుడు షాప్ పెట్టకముందు మేమే వన్ థౌజండ్తో తెచ్చి చేసాము. మేమే వన్ థౌజండ్ తెచ్చి పెట్టినాం ఈ రేటు.
ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడంతా చూడొచ్చు బ్లౌజ్ పీసెస్, ఇవన్నీ మొత్తం అన్ని బ్లౌజ్ పీసెస్ కదా సార్. ఫాల్స్లు అన్నీ ఇక్కడ. ఇక్కడ వచ్చేసరికి స్టార్టింగ్ అరవై రూపాయల నుంచి స్టార్ట్,
మొత్తము ప్రింట్ అరవై రూపాయల నుంచి డెబ్బై ఐదు రూపాయల వరకు ఉంటాయి. ప్రింట్ అన్ని మీటర్ కట్టే sixty, sixty five, seventy, seventy five design బట్టి రేటు, క్వాలిటీ కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. అరవై రూపాయల నుంచి డెబ్బై ఐదు రూపాయల వరకు డిజైన్ జాకెట్ పీస్లు.
అటు ఇటుగా అంతే.
ఏ డిజైన్ సెలెక్షన్ చేస్తే దాన్ని బట్టి పోతూ ఉంటుంది.
అలానే ఇక్కడ కూడా చూడండి లెగ్గిన్స్, టవల్స్, ఫాల్స్లు, లైనింగ్స్లు మొత్తం అంతా ఈ విధంగా ఉంటుంది అనమాట. గోడౌన్ కూడా ఉంది, అది కూడా చూద్దాం మరి, ఆపోజిట్లోనే అనమాట. అది కూడా వీళ్ళది సొంత బిల్డింగ్ అనమాట. మనం వచ్చేసి స్టాక్ పాయింట్లో ఉన్నాము. ఇది ఒకటే కాదండి, ఇంకా పైన కూడా ఉంది, అది కూడా చూద్దాము. ఇక్కడ రకాలు మీరు చూడండి. Present
one thirty five నూట ముప్పై ఐదు రూపాయలు చీర.
starting
పైన సుమారు ఒక టూ థౌజండ్ రెండు వేల వరకు చీరలు ఉన్నాయి. మీకు శాంపుల్ కింద చూపిస్తున్నాను. డిజైన్స్ కావాలంటే పైన పోయి తీసుకోవచ్చు. One thirty five. Fancy sarees, ఫ్యాన్సీ
sari చూడండి, అసలు హైలైట్, అసలు సూపర్ ఉందండి శారీ అయితే.
ఐదు వందల యాభై రూపాయలమ్మా.
డైరెక్ట్ ఇంకా మీకు రేట్స్ కూడా అనౌన్స్ చేస్తున్నారు. ఐదు వందల యాభై చీర అయితే
కింద పెద్ద బార్డర్ వస్తుంది. ఐదు వందల యాభై రూపాయల చీర.
లెనిన్లో వస్తుందండి ఇది.
లెనిన్ లెనిన్ లెనిన్లో వస్తుంది.
ఎనిమిది వస్తాయి కలర్స్. శారీ కూడా చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది, స్మూత్గా బాగుందండి, లైట్ వెయిట్.
ఇదిగో కలర్ చూడండి,
దీంట్లో కలర్స్ అంటే డిజైన్ రాదు, వేరే వేరే వస్తాయి, కలర్స్ మాత్రం ఉన్నాయి చూడొచ్చు మీరు.
ఇన్ని వస్తాయి కలర్స్.
మొత్తం ఎనిమిది వస్తాయండి కలర్స్ అయితే.
మీకు నాలుగు చీరలు అడిగినా ఇస్తాం.
అలానే వర్క్ శారీస్ మీరు ఆల్రెడీ చూసారు.
ఇది వచ్చి నాలుగు వందల ముప్పై రూపాయలు ఈ చీర.
అంతేనా సార్? బా
అంతే, ఫోర్ థర్టీ. కలర్ చూడండి దీంట్లో,
ఈజీగా వెయ్యి రూపాయలు పన్నెండు వందలు కూడా మీరు అమ్ముకోవచ్చా అండి, అంత బాగుంది.
ఇందులో కలర్స్ చూడండి. One two three four five six. ఇందులో మూడు కలర్స్ ఇస్తాం.
సిక్స్ కలర్స్ మొత్తం అంతా వర్క్ వస్తుందండి.
చాలా బాగుంటాయి ఇవి. లేటెస్ట్ డిజైన్, జనవరి ఫస్ట్కి ఇవన్నీ
ఓకే, అలానే స్టాక్ చూడండి చాలా ఉంది, మొత్తం అన్నీ క్యాటలాగ్ ఐటమ్స్ అనమాట. ఇంకా అలానే పైన కూడా ఉంది, చూద్దాం మరి. మొత్తం అన్నీ చూడొచ్చు.
మొత్తం ఇందులో మీకు అన్నీ ఉంటాయి.
మొత్తం ఏదైనా తీసుకోండి, ఆఫ్ అయితే మీరు తీసుకోవచ్చు అండి.
మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందలు, ఒక డిజైన్ ఓ రేట్ వస్తుంది.
చూడండి ప్రతిదీ హైలైట్ మోడల్ అసలు.
మస్తుగా అన్ని మోడళ్ళు ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయి డిజైన్స్.
పైకి వెళ్దామా సార్?
పైన చూపిస్తాను, ఇంకా స్టాక్ పైన ఉన్నాయి.
ఓకే, ఇదంతా చూడొచ్చు. పైకి వెళ్ళేటప్పుడు మనం ప్రజెంట్ పైకి అయితే వచ్చినాము. స్టాక్ అయితే బాగా మెయింటైన్ చేస్తారండి. మీకు లక్ష రెండు లక్షలు కావాలన్నా కూడా ఒకటేసారి ఇచ్చేస్తారు. పౌచ్ ప్యాకింగ్ శారీస్ అన్నీ, లెగ్గిన్స్ ఉన్నాయి. స్టాక్ అంతా చూడండి హెవీగా ఉంటుంది. ఇంకా ఇక్కడ ఉన్నాయి
ఇది చూడండి, Patiala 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 pants seventy five rupees, డెబ్బై ఐదు రూపాయలు.
Patiala pants sir. ఆహా, హోల్సేల్ రేట్లు అండి అన్నీ.
అన్ని హోల్సేలే, నో రిటైల్, రిటైల్ అనేది లేదు ఇక్కడ.
వ్యాపారస్తులు మాత్రమే మాకు మా షాపు వర్తిస్తుంది. చాలామంది అమ్ముకున్న వాళ్ళు సార్ తీసుకెళ్తారు. రిటైల్ ఎట్లా ఇవ్వము. రిటైల్ ఇస్తే అన్ని కలర్స్ షార్ట్ అవుతాయి కాబట్టి ఇవ్వము. రిటైల్ షాప్ కాదు. ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ వచ్చినా ఎక్కి పారేస్తాం ఐటమ్.
అంతే.
Seventy five rupees. Colour చూడండి దీంట్లో
కలర్ చార్ట్ అయితే సూపర్ ఉన్నాయి ప్రతిదీ.
లైట్ కలర్లు డార్క్ కలర్స్ అన్నీ వస్తాయి. ఒక ప్యాకెట్ డార్క్ కలర్స్ వస్తాయి, వేరే ప్యాకెట్కి ఇట్లా లైట్ కలర్స్ వస్తాయి. దండికి వస్తాయి కలర్స్.
సైజ్ కూడా బాగుంటాయి.
ఇది చూడండి ఆరు వందల డెబ్బై రూపాయలు.
చూడండి, మంచి కలర్ఫుల్గా ఉంది శారీ అయితే, చాలా బాగుందండి.
ఎన్ని వస్తాయి కలర్స్? ఎనిమిది కలర్లు వస్తాయండి. ఎనిమిది కలర్లు వస్తాయి. ఇందులో నాలుగు రంగులు కావాలని ఇస్తాం, ఫోర్ కలర్స్.
అంతే.
ఎనిమిది కలర్ నాలుగు ఎన్ని వస్తాయి కలర్లు, డిజైన్లు, లేటెస్ట్ డిజైన్స్
సేమ్ క్యాటలాగ్లో ఎట్లుంటే అట్లే ఉంటాయండి కలర్స్,
అట్లే ఉంటాయి. చూడండి
ఎటువంటి తేడా కూడా ఉండదు, డిఫరెన్స్ అసలు. కలర్ చార్ట్ చూడండి,
యూట్యూబ్లో మనం ఏం రేట్ చెప్తున్నామో ఆ రేట్ ఇస్తాం. దయచేసి వచ్చినాక రేట్ అడిగేది ఉండదు. మీరు ఎక్కువ ఇస్తామన్నా మేము తీసుకోము.
ఇంకా ఫిక్స్డ్ అండి.
ఏం రేట్ చెప్తున్నామో ఆ రేటు, కానీ సింగిల్ ఒకటి నుండి ఇవ్వము.
మొత్తం నాలుగు తీసుకోవాలి క్యాటలాగ్లో.
నాలుగు తీసుకోవాలి. ఇది చూడండి కలర్స్ ఎన్ని ఉన్నాయి చూడండి, ఎనిమిది కలర్లు.
డిజైన్ కూడా బాగుందండి, చాలా బాగుంది సార్ అసలు.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూపిస్తాను. సిక్స్ ఫిఫ్టీ, ఆరు వందల యాభై రూపాయలు. ఆరు వందల యాభై రూపాయలు. దీంట్లో జాకెట్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది,
ఓన్లీ సిక్స్ పీసెస్ వస్తాయి.
చాలా బాగుంది. ఆరు వందల యాభై రూపాయలు.
ఈజీగా పది వందలు ఈజీగా సేల్ చేసుకోవచ్చు అండి, పది వందల రూపాయల వరకు.
సేల్ అవుతాయి, సేల్ అవుతాయి. వాళ్ళ ఊరిని బట్టి, వాళ్ళ ఏరియాని బట్టి, ఆ ప్రాంతాన్ని బట్టి మీరు అమ్ముకోవచ్చు.
కాంట్రాస్ట్ ఏరియాని బట్టి.
నంబర్ వన్ క్వాలిటీ గ్యారంటీ ఇవ్వచ్చు. రిమార్క్ అనేది ఏమి ఉండదు. జస్ట్ మిక్స్ ప్రింట్ కూడా ఉండవు. ఫ్రెష్ ఐటమ్. చూడండి ఎట్లుంటాయి కలర్స్.
కలర్ కాంబినేషన్ చూడండి అసలు, అసలు చాలా హైలైట్ ఉన్నాయి.
కలర్ చూడండి.
అన్ని ఆపోజిట్ కలర్సే బ్లౌజెస్.
మాకు చాలామంది వచ్చి అడిగిపోతారు, రిటైల్ అడుగుతారు, మేము ఇవ్వడం లేదు. ఎందుకన్నా అది ఎంత క్లోజ్ ఉండి కూడా మాకు రిటైల్ అంటారు.
రిటైల్ లేదండి, ఓన్లీ
రిటైల్ ఇస్తే కలర్ షార్ట్ అయిపోతాయి.
అట్లా అనమాట.
మా సొంతానికి వాడుకోవాలన్నా కూడా ఎనిమిది కలర్లో నాలుగు పెట్టుకుంటాం. రిటైల్ అంటే ఇవ్వం.
థ్రెడ్ వర్క్ వస్తుందండి కదా సార్?
చూడండి ఎట్లుంటాయి colours,
Jimmy Choo fabric, thread work. Colours చూడండి ఎంత బాగున్నాయి అసలు, అన్ని ట్రెడిషనల్ లుక్.
అన్ని కొత్త డిజైన్స్. అంతా నవంబర్లో నవంబర్లో వచ్చేసినాయి స్టాక్ ఇవి.
స్టాక్ వస్తుంది, అయిపోతుందండి.
డిసెంబర్లో ఫుల్ సేల్స్ ఉంటుంది. తప్పకుండా విజిట్ చేసి మా షాప్కు తీసుకెళ్ళండి. తొమ్మిది వందల రూపాయలు చీర జాకెట్, తొమ్మిది వందల రూపాయలు.
హెవీగా ఉంది అసలు.
మొత్తం six colours.
Six colours, work కూడా హెవీగా వచ్చిందండి.
Nine hundred.
శారీ చూడొచ్చు అసలు, జిగేలు జిగేలు అంటుంది.
మేము షాప్ పెట్టినప్పటి నుంచి ఇప్పుడే ఎక్కువ పర్చేజ్ చేసినాము.
బ్లౌజ్కి కూడా వర్క్
డిజైన్స్ కూడా లేటెస్ట్ వచ్చినాయి, చాలా వచ్చినాయి మస్తు డిజైన్స్.
చాలా బాగున్నాయి.
చూడండి కలర్స్ ఎట్లున్నాయి చూడండి కలర్స్.
మంచి కలర్స్ అండి, మిస్ చేసుకోవద్దండి, మీరు కూడా అమ్ముకోవచ్చు అనమాట బాగా. ముందే క్రిస్మస్ కూడా వస్తుంది,
క్రిస్మస్ జనవరి ఫస్ట్ కొత్త సంవత్సరము చాలా బాగుంటాయి చూడండి కలర్స్.
జనవరి ఫస్ట్ సంక్రాంతి. ముందే తీసుకొని పోతే పండగలు ఉన్నాయి కాబట్టి మీరు కూడా మీ కస్టమర్లకి మంచిగా ఇవ్వచ్చు అనమాట.
డిసెంబర్లోనే ఫస్ట్ వీక్ వచ్చేయండి,
అంతే, ఇప్పుడే వచ్చి తీసుకొని పోతే మళ్ళీ అమ్ముకోవచ్చు.
మళ్ళీ స్టాక్ తగ్గుతుంది. లేట్ అయితే డిజైన్లు అయిపోతాయి, అవి మీరు చూపించిన డిజైన్లు ఏమంటారు.
మళ్ళీ వేరే డిజైన్లు వస్తాయి, కొత్తవి వస్తాయి.
మళ్ళీ సంక్రాంతికి మళ్ళీ కొత్త స్టాక్. ఇప్పుడు జనవరి ఫస్ట్కి ఇవన్నీ ఓ ఫార్టీ డేస్ ముందే సరుకు తెప్పించాము.
అంతే.
ఇక్కడ చూడండి, మీకు కింద శాంపుల్ చీర చూపించినాను, వన్ థర్టీ ఫైవ్ శారీస్. అదే క్వాలిటీలోనే డిజైన్ ఈ స్టాక్ అంతా ఇదే.
One thirty five rupees sarees అండి. అన్నీ ఎన్ని ఉన్నాయో చూడండి స్టాక్ అయితే
wholesale అంటే కనీసము ఈ రేట్లో పది పీసులు తీసుకోవాలి. టెన్ పీసెస్ నుంచి స్టార్ట్, మీ ఇష్టం ఎన్నైనా తీసుకోవచ్చు.
పది
యాభై చీరలు తీసుకునే వాళ్ళు ఉన్నారు, వంద చీరలు తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఎంత చిన్న పార్టీ అయినా కూడా మ్యాక్సిమము పది చీరలు తీసుకోవాలి. పార్సల్ అంటే ఫైవ్ థౌజండ్ బిల్లు. ఈ పది చీరలు తీసుకొని మిగతా కూడా తీసుకోవచ్చు. లైనింగ్ క్లాత్, పార్సలు, జాకెట్ పీసులు అన్నీ తీసుకోవచ్చు. పార్సల్ అంటే ఫైవ్ హండ్రెడ్. కానీ నమ్మకం ఉంచండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే, అన్న మీరు ముందు డబ్బులు వేయమంటారా అని అడుగుతారు. డబ్బులు వేస్తే సరుకు పంపిస్తాం. కానీ నమ్మకం ఎట్లా అని అంటారు. నమ్మకం నమ్మకం అంటే ఏమి? షాపులు చూపించాము, మా ఓన్ బిల్డింగ్స్ అన్నాము, తర్వాత జిఎస్టీ ఉంటుంది మాకు, ఆ నమ్మకం మీద వేయండి.
అంతే,
మేమే రెంట్కి కాదు ఉండేది, ఓన్ బిల్డింగ్స్ కాబట్టి ఇరవై ఐదు నుంచి అనుభవం మాకు బిజినెస్లో.
సొంత బిల్డింగ్స్
కాబట్టి నమ్మకం ఉండి వేయండి, అమౌంట్ వేయండి, మేము సరుకు పంపిస్తాం.
అంతా ట్రస్టెడే అండి, మీకు ఎటువంటి భయపడాల్సిన పనే లేదు.
భయపడే పని ఏం లేదు. మేము యూట్యూబ్లో చూసింటాము, మమ్మల్ని చూసినారు, మా పేరు చెప్తున్నాము, మా సెల్ నెంబర్ వస్తుంది. కొంతమంది అడిగే దాంట్లో తప్పు లేదు. నమ్మకం ఎలాంటి డబ్బులు పంపిస్తే సరుకు పంపిస్తారా లేదని చాలామంది అడిగారు.
ఎందుకంటే చాలామంది అవును
నేను నా వాయిస్ని, నా మాటలని ఖచ్చితంగా చాలామంది మాకు ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు కూడా పంపిస్తున్నారు. నేను వాళ్ళకి యాక్సాప్ చెప్తాను. వాళ్ళ స్థానంలో నేను ఉన్నా కూడా అదే విషయం చెప్తాను నేను కూడా. కానీ నమ్మేస్తున్నారు కాబట్టి మాకు చాలా సంతోషంగా బిజినెస్ చేస్తున్నాం.
చాలామంది మోసాలు చేస్తూ ఉంటారు కాబట్టి మీకు ఆ భయం అనేది ఉంటుంది.
ఎవరో చేసింటారు, చేయలేదని చెప్పను. ఎవరో రెంట్కు ఉండి విజిటింగ్ కార్డు పెట్టుకొని జిఎస్టీ తీసుకొని చేసిన వాళ్ళు ఉంటారు. కానీ మనం చెప్తున్నాం కదా ఓన్ బిల్డింగ్స్ అని. సండే వచ్చినా కూడా ఐదు గంటల వరకు ఉంటాం.
అదనమాట.
సండే మాత్రము ఎనిమిదికి ఓపెన్ చేసి ఐదు వరకు, మిగతా రోజుల్లో ప్రొద్దున ఉదయం ఎనిమిది నుంచి రాత్రి ఎనిమిది వరకు ఉంటాం. పార్సల్ అంటే ఫైవ్ థౌజండ్ చూడండి.
మినిమం బిల్ అయితే ఐదు వేలు
యూట్యూబ్ చూసేటప్పుడు లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్లోనే చూస్తుంటారు, చూస్తాగానే ఫోన్ చేసి పది పీస్ చీరలు పంపిస్తారా, ఐదు పంపిస్తారంటారు. మ్యాక్సిమం ఫైవ్ థౌజండ్ తక్కువ అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళంతా ఇరవై వేలు ముప్పై వేలు కూడా బిల్ అవుతుంది. మీకు నమ్మకం కలగాలంటే ఫైవ్ థౌజండ్ ఫస్ట్ చేయండి.
స్టార్టింగ్,
నెక్స్ట్ మీరు వాట్సాప్లో హ్యాండ్ పెట్టండి. నా నంబర్కి హ్యాండ్ పెడితే నేను డిజైన్లు పంపిస్తా. చీరలు, టూబెట్ రైకులు, జాకెట్ పీసులు, దాని మీద రేట్లు, దాని మీద కొలతలు చూపించినప్పుడు మీరు సెలెక్షన్ చేసుకోండి. సెలెక్షన్ చేసుకొని మాకు పెడితే మీరు ఏది సెలెక్షన్ చేసినారో అదే పంపిస్తాం. ఓకే,
అంతే అండి. ఇంకా చూడొచ్చు ఇట్లా కలెక్షన్ అయితే చాలా ఉన్నాయి. ఇవి కూడా చూడండి, ట్రెడిషనల్ లుక్ అనమాట. మొత్తం ఫెస్టివల్కి అయితే చాలా బాగున్నాయండి కలెక్షన్, మిస్ చేసుకోవద్దండి. ఇంకా సార్ మాటల్లో అయితే విన్నారు కదా. అడ్రస్ అయితే మనకు పామిడి వస్తుందండి, పామిడి మండలము, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది. అనంతపురం నుంచి వస్తే ముప్పై కిలోమీటర్లు, గుత్తి నుంచి వస్తే పామిడికి ఇరవై ఐదు కిలోమీటర్లు అండి.
ఇరవై ట్వంటీ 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 ట్వంటీ.
ట్వంటీ నైనా సార్? చాలా ఈజీగా వచ్చేయచ్చు అనమాట. మధ్యలో ఉందండి పామిడి అయితే,
మీరు పామిడికి వస్తే ఊర్లో వచ్చినా పర్వాలేదు, బైపాస్ వచ్చినా పర్వాలే, సెంటర్లో ఉన్నాం, రెండు దగ్గరే. మీరు ఎట్లా బా బైపాస్ అయితే చాలా లాంగ్ ఏమనుకోద్దండి, నడుచుకుంటేనే రావచ్చు.
అంతే.
మేము చెప్పినవన్నీ లాస్ట్ వరకు రండి. చాలా దగ్గర, మూడు షాపులు ఒకటి ఉన్నాయి. బైపాస్కి వచ్చిన దగ్గర, ఊర్లో వచ్చిన దగ్గరే. మా అడ్రస్ మంజు టాకీస్ దగ్గర లక్ష్మీనారాయణ అంటే నోటెడ్ ఇక్కడ.
నా పేరు చెప్పేస్తారు.
ఎవరిని అడిగినా కూడా చెప్పేస్తారు.
అన్ని చిక్కుతాయి ఐటమ్స్.
మీరు ఇక్కడికే వచ్చేయచ్చు.
ఊరికే టైం వేస్ట్ చేసుకోవద్దండి, చాలా టైం వేస్ట్ అవుతుంది.
ఫోర్ షాప్స్ ఉన్నాయి.
మాకేం ప్లస్ అయిందంటే మూడు షాపులు ఒకసారి ఉన్నా కాబట్టి మాకు ప్లస్ అయింది వచ్చింది.
మెన్స్ వేర్ ఉంది, ఇంకా మెయిన్ బీసీసీ రోడ్లో కూడా మనకు మెన్స్ వేర్ కూడా ఉందండి సార్ వాళ్ళదైతే. మీరు వచ్చేసి మంచిగా సెలెక్షన్ చేసుకొని మంచిగా మీరు కూడా బిజినెస్ చేసుకోవాలనుకుంటే వచ్చేయండి వెంటనే పామిడికి Vishwanath textiles. Okay, visit చేయండి. ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.